ప్రైజ్ the lord. September ఇరవై ఏడు తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. ఆమేన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందే నిమిత్తము మీకు ఓర్మి అవసరమని దేవుని వాక్యం చెబుతున్నది. వాగ్దానం అనేది దేవుడు మనకి ఇచ్చే వాక్కు వాగ్దానం, అనగా మాట మాటను ఇవ్వడం. మనుషుల్లో చాలామంది పౌరుషం కలిగి ఇచ్చిన మాటపై నిలబడేవారు ఉంటారు. దేవుడు ఊదిన ఊపిరికే ఇంత ఖచ్చితం ఉంటే రోషము గల దేవునికి ఎంత ఉండాలి? అందుకే అది నెరవేర్చే దేవుని నిరంతరం ప్రార్థించే వారంగా ఉండాలి. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చు కాలం వచ్చినప్పుడు తప్పక కార్యరూపం ఇస్తారు. అయితే మనం విడవక దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దేవుని స్థిరులుగా సమాధానం వచ్చే వరకు సహనం కలిగి ఉండాలి. మన విశ్వాసం బలపడినది అనేది ఆయన చూచే వరకు నిరీక్షణ గలవారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కావున నమ్మదగిన దేవుడు ఇచ్చిన వాగ్దానమును పరిశుద్ధాత్మ శక్తి పూర్ణత్వముతో ఆయన తన చిత్తము చొప్పున వేగిరమే సఫలపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. మా హృదయాంతరంగములు ఎరిగిన మా క్రీస్తు ప్రభువ, ఈరోజు వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు సమర్పించుకుంటున్నాము. నిన్ను నమ్ముకున్నట ద్వారా మా జీవితంలో ఉండే పాత స్వభావ హృదయమును వాటి ఆలోచనలు కొట్టివేయము. మా హృదయాంతరంగంలో నీ వాక్య వాగ్దానం ద్వారా నూతన స్వభావం ధరింపచేసి అట్టి గొప్ప స్థితిలో నిలపమని వేడుకుంటున్నాము. ఎవరైతే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, ఇతర శుభకార్యములు చేసుకుంటున్నారో నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుట ద్వారా మాకు కావలసిన వాటిని నూరంతలుగా అనుగ్రహించుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యేసుక్రీస్తు నామమున నూతన హృదయము ధరింపచేసి నూతన స్వభావంతో దేవుని సన్నిధిలో నిరంతరము నిలిచే ధన్యతను మనందరిపై కుమ్మరించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఏ కాంతి లేని నిశీధిలో, ఏ తోడు లేని విషాదపు వీధులలో, ఎన్నో అపాయపు అంచులలో నన్నాదుకున్న నా కన్న తండ్రివి. ఏ కాంతి లేని నిశీధిలో, ఏ తోడు లేని విషాదపు వీధులలో, ఎన్నో అపాయపు అంచులలో నన్నాదుకున్న నా కన్న తండ్రివి. యేసయ్యా నన్ను అనాథగా విడువక నీలాంజనములతో నాకు పునాదులు వేసితివి. యేసయ్యా నన్ను అనాథగా విడువక నీలాంజనములతో నాకు పునాదులు వేసితివి. సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ?